నా నా కాన్స్టిట్యున్సీ లిమిట్ గుండుగోలు. గుండుగోలు దగ్గర నుంచి ఈ పక్క రాదు, రానేమో.
రానిచ్చేదేనండి అసలు సాక్షి ఆ, అక్కడికే వెళ్తాం మొత్తం అందరం. అసలు ఎక్కడికి రాదు అంతే.
ప్రత్తిపాడు ప్రత్తిపాడు.
ఆ గేట్ కాడ ఉంటా మొత్తం ప్రింటింగే.
ప్రింటింగ్ ఆపేస్తా, లోపలికి వెళ్ళను, బయటకు వెళ్ళను, లోపలికి వెళ్తా.
లోపల ప్రజలకు సమాధానం చెప్పాలి.
దాంట్లోకి ఏం చేస్తారు? ఎందుకు మించి ఏమైనా చేస్తారా? అరవై ఏడు రోజులు ఉత్తుపునాన్ని పడదేయండి నన్ను జగన్. అరవై ఏడు రోజులు జైల్లో ఉన్న ఉత్తుపునానికి మేమేం తప్పు చేసామని రాస్తున్నాడు? వాళ్ళ వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలాగా మేము దోపిడీ చేసామా చెప్పండి? దోపిడీ చేస్తే ఇప్పుడు ఇప్పుడు కట్టేస్తా రోడ్డు మీద నుంచి.
మర్యాదకు వచ్చి సమాధానం చెప్తే సరే.
నాకేదో పని పాట లేకుండా నేను వచ్చి రోడ్డు మీద కూర్చున్నాను అనుకున్నాడేమో,
రాజధానిగా ఉందా?
పని పాట లేకుండా నేను వచ్చి ఇక్కడ కూర్చున్నాను అనుకున్నాడేమో. అతనితో బీరోతో మాట్లాడండి. మీరు మీరు మాట్లాడే ఏ విషయం చెప్తే తాడేపల్లి కూడా పురమాయించుకుంటా.
మాట్లాడి వస్తున్నా అని చెప్పారు కదా సార్.
దేశ విదేశాల నుంచి ఏం జరిగిందో తెలియాలి కదా అందరికీ. మళ్ళీ అసలు నాది వన్ పర్సెంట్ కూడా తప్పు లేకుండా సాక్షి వాడు గడ్డి దించేశాడు ఈ పని అని విషయం తెలియాలి కదా. వాడేమి రాకోకుండా సమాధానం చెప్పుకోకుండా నేనేదో తెల్లబట్టలు వేసుకున్నానంటే ఊరుకుంటానా? ప్రెస్ మీట్ పెడితే అయిపోదు కదా సార్. ఇప్పుడు వాడు వచ్చి ఇమ్కబుల్గా మాట్లాడి పెద్ద మనుషులు, నాకు పెద్ద మనుషులు ఎవరంటే ప్రెస్ వాళ్ళే, నాకు మీడియా మిత్రులే పెద్ద మనుషులు, వాళ్ళు ఏది చెబితే అది ఎంట. వాళ్ళు అంతా వాళ్ళకి అసోసియేషన్ ఉంది కదా, వాళ్ళే చెప్పమనండి. ఈ జరిగిన దాంట్లో వన్ పర్సెంట్ దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ తప్పు ఉందని తెలిస్తే ఆ తప్పుకు క్షమాపణ చెప్పి అయ్యన్న పాత్రుడు గారి దగ్గరికి వెళ్ళి నేనే రిజిగ్నేషన్ ఇచ్చి వచ్చేస్తా. నాది లేదు అంటే సాక్షి వాడు ఏమి జరిగినటువంటి నష్టాన్ని ఈ అబ్బిగాడు కుట్రతో జరిగింది ఇది. అబ్బిగాడు అందరికంటే ముందు పోస్ట్ చేసింది ఆడే, మీడియాలోకి రాకముందే, సాక్షి వాడికి రాకముందే పోస్ట్ చేసాడు ఇది. వాడి పాత్ర ఉంది దీంట్లో. ఇదంతా పెద్ద ప్లానింగ్ చేసి మమ్మల్ని ఇరికిద్దామని చూశారు. మా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ గారు ఈ మీడియాలో వచ్చేస్తే కనుక ఏం జరిగిపోయిందో యాక్షన్ తీసుకోమంటారేమోనని ఆ ట్రాప్లో వీళ్ళు పడతారేమో ట్రై చేశారు. ట్రాప్ చేశారు సార్ ఇది మమ్మల్ని. ఇప్పుడు మేము కనీసం ఇంత మమ్మల్ని ఏ తప్పు లేకుండా అల్లరి చేస్తుంటే కూడా మేము రోడ్డు మీద రాకపోతే ఏం చేయము సార్? ఈ కూటమి వచ్చిన తర్వాత మా కాళ్ళు చేతులు కట్టేసినట్టున్నాయి. వాస్తవం ఆలోచించండి సార్ మీరు. మీరు వాళ్ళకి చెప్పండి, ఏమీ ఇబ్బంది లేదు, బందోబస్తు ఉంది, ఇన్స్పెక్టర్ ఉన్నారు, సబ్ ఎస్ఐలు ఉన్నారు, మీ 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 వ్యాన్ వాళ్ళు, మీ జింగిల్ జింగిల్ బ్యాచ్ ఉంది. మేము ఎవరినా ఏమి డిస్టర్బ్ చేసే ఉద్దేశం లేదు. ఈ రోడ్డు మీద కూడా దారి కూడా ఇచ్చి పంపిస్తున్నాం వాళ్ళని వస్తే.
ఈ విషయం తేల్చే వరకు వెళ్ళము సార్. అరగత కాదు, వంట వార్పు పెడతాం, ఇక్కడే పడుకుంటాను నేను టెంట్ వేసి జమకాలం కూడా తెప్పిస్తా. నైట్ కూడా ఇక్కడ పడుకుంటాం తేల్చకపోతే. లేదంటే ఇప్పుడు చెప్తున్నాం, సాయంత్రం లోపు తేల్చకపోతే ఈ జిల్లాలో రేపొద్దున ఉదయం ఉదయం పేపర్ రాదు. తాడేపల్లిగూడెం మా జిల్లాలో ఎంటర్ అయితేనే ఆపేస్తా, అక్కడ పేపర్నే రానివ్వను. చెప్తున్నాను కదా, సమస్య లేదండి. వాళ్ళు ఎముకబుల్గా ఏం జరిగిందో, తప్పు జరిగిందా లేదా, తప్పు జరిగితే ప్రతి మనిషికి ఉంది సరి చేసుకునే అవకాశం. వాడు మమ్మల్ని మిస్యూజ్ చేశాడు, మాకు తప్పుడు సమాచారం ఇచ్చాడు, మేము పొరపాటున పడ్డామనే మాట వాళ్ళు మెన్షన్ చేయాలి దాన్ని. లేకపోతే ఎందుకు ఊరుకుంటామండి? అట్లాగే సార్ మీరు చెప్పండి, పేపర్ కూడా రానివ్వండి. రేపు మన జిల్లాలో ప్రింట్ అవుతుంది, ఇది ఇది ఈస్ట్ గోదావరిలో ప్రింట్ అవుద్ది, ఏలూరు జిల్లాకు రానివ్వను. అట్లాగే.